Best lunch అంటే ఏంటో తెలుసా? ముద్దపప్పు, వేడి వేడి అన్నము, ఇంకా కాచిన నెయ్యి. మా అత్తయ్య అయితే మాకు నిన్ననే మామిడికాయ పచ్చడి పెట్టి ఇచ్చింది. ఇంకా మామిడికాయ పచ్చడి అయితే కలిపేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. ఇంకా నేనైతే వడ్డిచ్చేస్తున్నాను మామిడికాయ పచ్చడి. కానీ ఇంకా ముద్దపప్పు, నెయ్యి, మామిడికాయ పచ్చడి, అన్నం కలుపుకొని తింటే చాలా కమ్మగా ఎప్పుడైనా ఇలాంటి కాంబినేషన్ తినేయచ్చు. అంత కమ్మగా అంత రుచిగా ఉంటుంది. ఇంకా నేనైతే వడ్డించుకొని తినేస్తున్నామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.